రైతు సోదరులకు అందరూ కూడా ఆదివారం జరిగేటువంటి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో ప్రతి ఆదివారం పశువుల సంత అయితే యథావిధిగా అన్ని రకాల ఎద్దులైతే ఇక్కడ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. ఎవరైనా రైతు సోదరులు మునుపటి రోజులకి ఈ రోజులకి చాలా విపరీతంగా సరుకైతే క్రౌడ్ అవుతుంది. ఇంక ధరల విషయానికి అయితే తెలిసేసుకుందాం, ముందుకు వెళ్ళిపోదాం. ఏం చెప్పినావు? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు బళ్ళు సార్.
ధర ఏం చెప్పినాం?
ధర ఒకటి ఇరవై చెప్పిన.
అవు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది, ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఓకే, ఎన్ని జతలు వచ్చినాయో? అవు, ఇది ఒక జత.
నావే ఆరు జతలు వచ్చినవి. ఆ కిలారివి
ఆ కిలారు అయిపోయినా మీవేనా?
మావే.
ఓకే, ఇంకొక కిలారు ఒకటి ఇరవై చెప్పినట్టున్నారు.
ఈ దూడ ఉంది, పాలపళ్ళు దూడ,
పాల పళ్ళు దూడ, ఇంకా పళ్ళు వేయలేదు.
పొల్లేలే.
ఓకే, పళ్ళు కూడా వేయలేదంటే ఓకే రైట్.
దీని రేట్ అడుగు.
రేట్ ఏముంది ఇది?
ఇది అరవై అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు నుంచి యాభై పైన వరకే రేట్ వస్తే ఇస్తారు ఆయన. ఓకే, ప్రస్తుతానికే ఆయన ఎద్దుల ఆశాం అయితే మీ నెంబర్ చెప్పండి.
నంబర్ తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు యాభై ఏడు.
ఓకే, పేరు, ఊరు?
గోవిందు, ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గోవింద్ గారివి. ఇంకా ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు? సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పు.
నంబర్ నీదే చెప్పు.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు సున్నా తొమ్మిది. అంతే, ఇంకా అంతే. పది నెంబర్లు అయిపోయినాయి, ఇంకా అంతకంటే ఇవ్వలేరు. ఇక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
హలో,
నువ్వు నా వాళ్ళ దగ్గరికి పోతావు, మా ఇతరులు మాట్లాడిచ్చావా?
ఏం స్వామి ఎద్దులు ఇవి? ఇవి జెర్సీనా లేకపోతే జవారినా? మీకు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అంటే అది అన్ని రకాలు ఉంది. అది జెర్సీ తుప్పలాగా అలాగ ఉంది, ఇది ఇదాగా ఉంది. ఏం చెప్పినాం జత ఇవి?
ఒకటి ముప్పై చెప్తానా?
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ రేపు nine three four seven eight three double two eight zero.
Nine three double two eight zero.
Okay, ఏం చెప్పినారు బాబు జోడి?
ఒకటి పన్నెండు చెప్పు.
ఒక లక్ష పన్నెండు వేలు. ఇది అవు సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు.
ఇవే డెబ్బై ఐదు వేలు చెప్పు.
నెంబర్ రేపు
Eight three
Nine three
eight three nine three.
ఆడా
ఎక్కడ మరి రెండు చెప్తాను, మళ్ళీ ఏం చేస్తావు? లే చెప్పు.
eight three two eight five eight four two eight five eight five.
Eight three two eight five eight four two eight four. ఇది చెప్పు ఈ జత
ఇంక అదే నెంబరే. ఒకటి పన్నెండు.
ఎంత ఇవి? ఒకటి పన్నెండు. ఇవి డెబ్బై ఐదు వేలు. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం.
అవి
ఎనభై తొమ్మిది వేలు ఎంబత్ ఎంబత్తొంబత్తు.
బాబా
ఏం చేస్తారు?
తొంభై వేలు చెప్పాను.
తొంభై వేలా?
తొంభై చెప్పాడంట.
ఎవరు?
అదే
కందనాథ్ నుంచి వచ్చారు. ఓకే,
ఇచ్చేది ఎట్లా?
అడగండి.
డబ్బులు చెప్పు, డబ్బులు అప్పు చెప్పు,
డెబ్బై డెబ్బై ఎనభై పైన అడుగు, ఎనభై పైన అడుగు.
డబ్బులు అప్పు చెప్తారు.
అది డెబ్బై ఎనభై లక్ష. పెద్ద ఏం చెప్తే మనం ఇవి?
ఇవే డెబ్బై ఎనిమిది
అవు డెబ్బై ఎనిమిది జత కలిసి. ఓకే, పని ఎట్లా బాగుతాయా?
బాబోతవి.
ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చినా? ఎవరు?
కడవెల్ల
కడల పేరు మునప్ప గారు.
మునప్ప.
చూడు డెబ్బై ఎనిమిది వేలు చెప్పారంటే ఇంకా అరవై పైన ఇంకా అవి. నెంబర్ లేదు పెద్ద మనిషి దగ్గర. ఏం చెప్తున్నా?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎప్పత్తైదు ಸಾವಿರ. ఎవరండి?
సూగురు సూగురు
సూగూరు నుంచి వచ్చారా? ఆ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ ఉందా మీది? ఓకే, మీ పేరు చెప్పండి చాలు.
రామాంజన్.
రామాంజన్, సూగూరు రామాంజన్ గారు. ఓకే, ఏం చెప్తున్నారు? సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అరవత్తెంటు అరవై ఎనిమిది వేలు. సింగిల్ ఇదే? ఓకే, ఇవేం చెప్పినాం?
ఇది యాభై రెండు చెప్పాను.
జత యాభై రెండు వేలు ఒక్కొక్కటి.
ఒకటి
జత మీద ఏం చెప్పినాం?
జత తొంభై వేలు చెప్పండి.
తొంభై వేలు చెప్పినాం. నైంటీ థౌసండ్ తొంభై ಸಾವಿರ తొంభై వేలు. మరి గొనగండ్ల వాసస్సులు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పేరు?
పేరు గోనేళ్ళ కాజేషన్.
కాజా హుసేన్ గారిది. నెంబర్ చెప్పండి.
ఎనిమిది మూడు
ఎనిమిది మూడు రెండు ఎనిమిది నాలుగు రెండు డబల్ నాలుగు ఒకటి ఎనిమిది.
రెండు ఎనిమిది నాలుగు రెండు డబల్ నాలుగు ఒకటి ఎనిమిది.
చూశారు కదా, గొనగండ్ల కాజా హుసేన్ గారిది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికి మొత్తం మాట్లాడుకున్నది. బాబాయ్ ఏం చెప్పినావు? ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు. ఆల్రెడీ బేరం జరుగుతూ ఉందడ. ముగితి వాసస్సులు. ఇవేం చెప్పినాం?
ఇవేనా? ఇవి ఎనభై ఎనభై.
ఎనభై వేలు ఎయిటీ థౌసండ్ ಎಂಬತ್ತು ಸಾವಿರ. ముగితి వాసస్సులు. ఏం చెప్పినాం?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై ఐదు వేలు. పళ్ళతో ఉన్నాయా? అన్నీ వేసినాయి?
రెండు బోళ్ళు.
రెండు కూడా రెండు పళ్ళు వేసి ఉండే. నెంబర్ చెప్పు.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Kandinathi Ismail గారు.
కథనాథ భాష ఫేమస్ వ్యాపారస్తుడు.
మరి ఫేమస్ కాదా?
తుమ్మురా కొడతాడు, నెంబర్ తీసుకో.
వరల్డ్ రికార్డ్ ఫేమస్. అబ్బా
నాకు దొంగ భాష చాలా పొద్దుగాల ఫోన్ చేసి మళ్ళీ పెంటోడా.
ఏం చెప్పినాం నమ్మి?
నమస్కారం అప్ప.
నమస్కారం. ఆరమ్మా వస్తురా సంతగా వస్తురా ఏకంగా?
ఆరాం.
పళ్ళు వేసినా అన్నీ ఉన్నాయి?
ఆర్ఆర్
ఆ రెండు ఆర్ఎస్ పళ్ళు ఉన్నాయి. ధర ఏం చెప్పినాము?
లక్ష పది.
వన్ లాక్ టెన్ థౌసండ్ ಒಂದು ಹత్రి ఒక లక్ష పదివేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
కందనాథ నుంచి వచ్చారు. మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు. నెంబర్ చెప్పున, నెంబర్ చెప్పున చెప్పు.
నంబర్ చెప్పు. Nine three nine zero nine three five seven zero three
Nine three nine zero nine three five seven zero three. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి ఇవి?
వ్యాపారం
రెండు సంవత్సరాల నుంచి కూడా. పని ఎలా పోతాయి?
ఇవాళ బాగా
పని బాగోతాయా? ఏమన్నా పొడిచేయటం అలాంటివి? రెండు మంచిగా అయితే ఉన్నాయి. ఓకే, ఇది ప్రస్తుతానికి రైతు వారు చెప్పారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైతే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా దూడలు, ఒంగోలు తూర్పునాటు కోడలు.
నలభై రెండు చెప్పానన్నా.
ఎంత?
నలభై రెండు.
నలభై రెండు వేలు. పళ్ళు ఉందే?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. నెంబర్ చెప్పిన?
Double seven double nine four two five six double five.
Double seven double nine four two five six double five. Okay, ఏం చెప్పినావు నీ జత? ఎంత చెప్పినావు?
ఎనభై ఆరు చెప్పిన.
ఎనభై ఆరు వేలు. ఎంబత్తారు, ఎయిటీ సిక్స్ థౌజండ్. అది చెప్పాను, అన్ని నెంబరే ఇస్తాను. యా కులం ఇవి?
ఒంగోలు.
ఒంగోలు కులమా? అవునా, సరే. ఏం చెప్పినారు ఇవి?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
నలత్పల్లి.
నానాతపల్లి నుంచి వచ్చారు, అంతలాగ నుంచి వచ్చారు. మరి బాడుగలకు గాను మరి ధర ఎంత పోతుందో రైతు వారు అయితే మనకు తెలియదు. నెంబర్ చెప్పండి.
Double nine five one eight nine four double six four.
మీ పేరు?
Purushottam Reddy.
Purushottam Reddy గారు. మరి అన్నగారు అయితే మరి పశువులు తీసుకురావడం జరిగింది. మరి ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఈ సంవత్సరమే.
సంవత్సరం. పని ఎట్లుంటుంది?
పని బాగా guarantee.
పని బాగోతాయి. Okay right. చెప్పప్ప ఎద్దుల నెంబర్ చెప్పు.
Six two eight one eight one double four one three.
Six two eight one eight one double four one three. ఈ ఇంగ్లీష్ రాదని ఎవరు చెప్పారు? మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ మన ఎద్దులు రైతులు కూడా ఇంగ్లీష్లో ఉన్న ఫోన్ నెంబర్లు వస్తుంటే నీ అవ్వ మామూలు విషయం కాదు.
యాభై ఏడు ఒకటి అదే.
ఎవరు?
పోల్కల్.
పోల్కల్. పోల్కల్ నుంచి వచ్చినటువంటి రైతు సోదరులు. మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వంద ఐవత్తు ఒక లక్ష యాభై వేలు చెప్పారు. ఇంకా ముర్రలు కూడా ఉన్నాయి, ముర్రలతోటి కూడా. ఇది ఒక జత ఉందా? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వంద ఐవత్తు. నెంబర్ ఏమైనా ఉందా పెద్ద? ఓకే పర్లేదు. మీ పేరు?
జేమ్స్.
జేమ్స్. James Bond. నీ అవ్వ తగ్గేదే లేదు, పోల్కల్ వాసస్సులు. అన్నా నమస్తేనా. ఎవరన్నా ఎవరన్నా ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ರೀ, ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೀ. ఎన్ని ఆరు పళ్ళ ఐదు పళ్ళ?
రెండు వాళ్ళు పళ్ళు వేయలేదనా.
ఇంకా పొల్ల లేదా? ఇది రెండు పళ్ళ. నెంబర్ చెప్పు.
Nine six
Nine six four double zero seven zero two nine three. Okay Arekala Raju. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
ఇక దూడలు బాగున్నాయి. టీవీ నైన్ అండి. ఇతని పింఛన్ లేదంటే డైరెక్ట్గా రెండు పింఛన్లు చేస్తారని కోరుకుంటున్నాను. పేరు వచ్చి మీ పేరు? లింగప్పన్న గారు. సంతోషం. నీ పేరు? ఆదికేశవరెడ్డి. ఓకే. ఏం చెప్పినావు? డెబ్బై రెండా? ఏం చెప్పినావునా? ఒన్ను ఎంత?
డెబ్బై రెండు
డెబ్బై రెండా? ఎవరు?
గార్లదిన్నె గార్లదిన్నె.
గారెలు. నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై మూడు నలభై ఆరు అరవై ఎనిమిది ఎనభై ఆరు డెబ్బై ఐదు.
ఓకే. మరేం మరి నోట్ల కట్టలు వీటి సైజు పెట్టాలి. పుంగునూరు సంబంధించిన జాతి ఉన్నట్టు ఏమో ఇంత బుడ్డగా ఉన్నాయి. పొల్లేసినాయా? ఒకటి రెండు పొల్లు వేసింది, అది వేయలేదంట. మంచిది అదైతే మరి. ఏం చెప్తుంది? తొంభై రెండు వేల. యావరువి?
నాగలాపురం.
నాగల ఎస్ నాగలాపురమా? ఎస్ నాగలాపురం. తొంభై రెండు వేల, నైంటీ టూ థౌజండ్. నెంబర్ చెప్పు.
Nine one two one four eight four two five one.
Okay. ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. ఎవరు?
ఏనుగు
ఏనకు వాళ్ళ నెంబర్ చెప్పునా?
triple eight six one three five one zero five.
Okay. ఏం చెప్పినా?
ఒకటి ముప్పై చెప్పింది.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్రి ఒక లక్ష ముప్పై వేలు. ముగితి వాసస్సులు. పేరు ఉరుకుందన్న గారివి.
ఊరుకుందో
ఈ జత పాటు ఆయనతో ఎన్ని జతలు ఉంటాయి మీ దగ్గర మొత్తం ఊరు పైకి?
ఊరు పైకి మొత్తం పది జతలు ఉంటాయి.
పది జతలు ఉంటాయి. మరి ఏ జత కావాలన్నా అన్న మంచిగా అయితే ఆ ఊర్లో చూయించగలడు. తన ఎద్దులు కూడా మంచి రేటు పని చూయించగలడు. మరి నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి జీరో డబల్ ఆరు జీరో డబల్ తొమ్మిది డెబ్బై ఆరు.
Okay right. Almost మార్కెట్లో రైతు వారి పశువుల సంత అయితే చూయించాను. ఏ రోజులు ఎన్సర్ వీళ్ళు తప్ప మార్కెట్లోనా? మీ ఏం చెప్పినావు?
తొంభై ఎనిమిది
నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై రెండు తొంభై ఎనిమిది వేలు. నెంబర్ చెప్ప.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. చెప్పిన ధరలను ఫిక్స్ ఏం కాదు, అన్ని భరోసాలు ఇవ్వగలడు. ఒకవేళ వెళ్లకుండా రిటర్న్ పట్టుకోకుండా ఎద్దు మార్చిచ్చగల స్వభావం గల అన్నగారు. ఓకే. ఏం చెప్పినాము?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. యావరు?
కోసిగి
కోసి నుంచి వచ్చారు. ఓకే. ఈ జత కూడా వేరే వేరే వాళ్ళ?
జత
అదేం చెప్పినారు? అది వేరే వాళ్ళదే మీదే? అవునా? ఓకే. ఏం చెప్పినాం?
ఒకటి ముప్పై చెప్పు.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్రి ఒక లక్ష ముప్పై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం.
జంపపురం. నెంబర్ చెప్పిన?
తొంభై ఐదు పదహైదు తొంభై ఇరవై ఆరు డెబ్బై మూడు.
ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఈ వ్యవసాయం కొంటే సంవత్సరం రెండు సంవత్సరాల.
సంవత్సరం, రెండు సంవత్సరాలే. మరి చూశారు కదా, మంచి రైతు. మరి నేరుగా ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
నర్సప్ప.
జంపాపురం నర్సప్ప గారు.
తొంభై వేలు చెప్పారంటే వాటిని. ఆల్రెడీ బేరం జరుగుతుంది. వస్తా. ఎంత చెప్తే? ఒకటి వేదే. Okay right. ఎవరు? వంద వాకిల నుంచి వచ్చారు.